హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ పేరవడం అయితే స్టార్ట్ చేశాము. ఈ బతుకమ్మ అనేది తెలంగాణ యొక్క రంగుల మరియు శక్తివంతమైన పండుగ. ప్రతి ప్రాంతంలో ప్రత్యేకంగా పెరిగే పువ్వులతో మహిళలు జరుపుకుంటారు. ఈ పండుగ ప్రత్యేకంగా తెలంగాణ సంస్కృతికి ప్రతీక. బతుకమ్మ శీతాకాలం ప్రారంభానికి ముందు వర్షాకాలం చివరి భాగంలో వస్తుంది. ఈ బతుకమ్మ 9 రోజులు 9 తీర్లుగా పేరుస్తారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ. దీనికి నైవేద్యంగా అటుకులు బెల్లాన్ని ఫలహారంగా తీసుకెళ్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. ఈరోజు ముద్దపప్పు నైవేద్యంగా తీసుకెళ్తారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ అంటారు. దీనికి పాలు, బెల్లం, నానబెట్టిన బియ్యంతో నైవేద్యం చేస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. ఉప్పుడు బియ్యంను అట్లుగా చేసి నైవేద్యం సమర్పిస్తారు. ఆరో రోజు అలిగిన బతుకమ్మ. ఆ రోజు అర్రెం. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఈరోజు అలిగిన బతుకమ్మగా చూస్తారు, ఎలాంటి నైవేద్యం పెట్టరు. ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ. సకినాల పిండిని వేపకాయల రూపంలో చేసి నైవేద్యం సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ. నువ్వులు, వెన్న, బెల్లం కలిపి ఫలహారం తయారు చేస్తారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. అన్ని రకాల ఫలహారాలు చేసి నైవేద్యం పెడతారు. మేము మొదటి నుంచి ఫస్ట్ రోజు, లాస్ట్ రోజు రెండు బతుకమ్మలు పేరుస్తాము. ఒకటి పెద్దగా, ఒకటి చిన్నగా. పెద్ద బతుకమ్మ అయితే కంప్లీట్ అయింది. రెండవది చిన్న బతుకమ్మ కూడా తయారు చేస్తున్నాను.
బతుకమ్మలు అయితే రెడీ అయ్యాయి. ఇక వెళ్ళి ఆడుకోవడమే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.